హాయ్ అండి, welcome back to మన NR collection YouTube ఛానల్. చాలా రోజులు అవుతుంది గ్యాప్ వచ్చి, దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కావచ్చు గ్యాప్ వచ్చి. ఈ రోజు చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అనడం వాయిదా వేసుకుంటూ పోవడమే అవుతుంది, కానీ వీడియోస్ అయితే అవ్వట్లేదు. ఒక్కసారి ఈ రోజు అయితే ఒకసారి శారీ చూపిద్దాం అనేసి అనుకుంటున్నాము. వీటి ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల తొమ్మిది రూపాయలేనండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఒకసారి చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
ఆమని ఎయిట్ హండ్రెడ్ అంటే నమ్మేటట్టుందా?
ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. అండ్ బార్డర్ కూడా ఎంత స్మాల్ వచ్చింది అక్క.
మంచి డియర్స్ వచ్చినాయిరా.
జస్ట్ ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రైస్ అయితే.
కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి.
ఎంత బాగుంది అక్క ఈ కలర్.
కలర్ ఏదైనా బా ఆ కలర్ కూడా చాలా బాగుందిరా. అండ్ వీటి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, అవే బ్లౌజ్ వచ్చింది.
ఇది చూడండి ఎల్లో అండ్ రెడ్
అండ్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి.
చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి ఇట్లా బ్లౌజ్ పీస్ వచ్చింది చూడండి, సేమ్ ఇప్పట్లానే, బట్ డిజైన్ వేరు. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది.
గ్రీన్కి రామా గ్రీన్ కలర్ వచ్చిందండి చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ వచ్చింది బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ మెరూన్ కలర్ కాంబినేషన్ చూడండి.
బ్లౌజ్ చూపించరా,
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్
బాగుంది. అబ్బా ఆమని ఇది చూడరా ఒకసారి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కదా.
చాలా బాగుంది అక్క.
ఇది వచ్చేసి చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి శారీ టోటల్లో వచ్చింది. అన్నిటికీ డియర్స్ వచ్చినాయండి, కానీ కలర్స్ వేరు, కలర్ కాంబినేషన్స్ వేరు.
అసలు ఏ కలర్కి ఆ కలరే చాలా హైలైట్గా ఉంది.
అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి చూడండి, ప్యారెట్ గ్రీన్.
సో ఇది వచ్చేసి cream and maroon colour combination వచ్చింది చూడండి.
ఇది వచ్చేసి ఎల్లోకి టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి.
మస్తు పీసెస్ ఉన్నాయి. అండ్ సేమ్ కలర్ కూడా చాలా sarees అవైలబుల్ ఉన్నాయి కదా అక్క. అండ్ ప్రైజెస్ అయితే ఫుల్ రీజనబుల్.
అవునరా,
సో sarees అయితే చాలా చాలా రీజనబుల్ ఉంటున్నాయి. అండ్ మేము ఇన్స్టాగ్రామ్లో డైలీ రీల్స్ రూపంలో అప్డేట్ ఇస్తున్నాము. మస్తు అంటే మస్తు రీజనబుల్ ఆషాఢం సేల్స్ కాబట్టి మన దాంట్లో ఎస్
daily ఫోర్ ఫైవ్ రీల్స్ అప్డేట్ చేస్తున్నాం. ఫోర్ ఫైవ్ మోడల్స్ sarees కానీ dresses కానీ వీడియో రిలీజ్ అవుతూనే ఉన్నాయండి. ఏది కూడా
ఇన్‌స్టాగ్రామ్ లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాం, వన్స్ చెక్అవుట్ చేయండి అక్కడికి వెళ్ళి. సో మన కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఎవ్వరు మిస్ కావద్దు ఈ ఆఫర్స్. దగ్గర ఉన్న వాళ్ళు అయితే స్టోర్కి విజిట్ అవ్వండి, లేదు అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, వన్స్ కాల్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోండి. అలానే పక్కనున్న గంట మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
కొట్టండి.
Thank you.